మేదో నలుగురు కూర్చొని ఈ నలుగురికి ఇస్తాం, గుట్టలున్నోడికి ఇస్తాం, లేకపోతే భూములు ఎక్విజిషన్ చేసిన వాడికి ఇస్తాం, వాళ్ళ పంట పండించిన వాడికి కూడా ఇస్తాం, మాదే పోయింది ప్రజలు కట్టిన డబ్బులు కదా, మా ఇష్టం వచ్చినట్టు పంచుతామనంటే ప్రజలు కట్టినటువంటి డబ్బులకి మేము జాగ్రత్తగా కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా మా పైన ఉంది. కాబట్టి ప్రజల్ని అడిగి, స్టేక్ హోల్డర్స్ని అడిగి, అందరినీ రైతులను కూడా అడిగి వారందరూ చెప్పిన ప్రకారం పంపిణీ చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా మీ అందరికీ మనవి చేస్తూ, ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా వదిలిపెట్టం, ప్రతి హామీని నెరవేరుస్తాం. మాకెన్ని ఇబ్బందులున్నా సంపద సృష్టిస్తాం, సంపదని పోగేస్తాం, అభివృద్ధి చేస్తాం, ప్రజలకి పంచుతాం. అదే ఈ ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క నినాదం అని చెప్పి చాలా స్పష్టంగా మీ అందరికీ మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.